Good evening all of you, welcome to Masters Online. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే ఒక ముఖ్యమైన అంశం జియోగ్రఫీ రిలేటెడ్, current affairs రిలేటెడ్గా ఉన్న ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే, కొద్దిసేపటి క్రితమే మన ప్రధానమంత్రి గారు ప్రారంభించిన అటల్ SEA BRIDGE. సో ఈ అటల్ SEA BRIDGE అనేది ఇండియన్ జియోగ్రఫీలో రవాణా వ్యవస్థలో చాలా ముఖ్యమైన అంశం. ఇది ఎందుకు ముఖ్యమైన అంశం అని చెప్తున్నానంటే, అటల్ పేరుతో గతంలో కూడా కొన్ని రో రవాణా మార్గాలు ఉన్నాయి కాబట్టి ఆ రవాణా మార్గాల గురించి కూడా నీవు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ. సో కాబట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకొక విషయం కూడా నేను మీకు చెప్పదలుచుకున్నాను. మాస్టర్స్ ఆన్లైన్ మీకోసం అంటే గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఏపీపీఎస్సీ కానీ టీఎస్పీఎస్సీ కానీ వారి కోసం ఆన్లైన్ క్లాసెస్ మరియు టెస్ట్ సిరీస్ని అందుబాటులోకి తెచ్చింది. కాబట్టి మాస్టర్స్ ఆన్లైన్ యాప్ను డౌన్లోడ్ చేయండి, ఈ క్లాసెస్ లేదా టెస్ట్ సిరీస్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే, మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. సో ఫస్ట్ మనము కొద్దిసేపటి క్రితమే ప్రారంభించబడ్డ ఈ SEA BRIDGE గురించి ఏదైనా చూద్దాం కొన్ని విషయాలు. మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఏ విధంగా అడగడానికి అవకాశం ఉంది అనే దాని గురించి మనం డిస్కస్ చేద్దాం ఇక్కడ. సో కాబట్టి సో ఈవినింగ్ లేదా ఈ కొద్దిసేపటి క్రితం అనగా జనవరి పన్నెండు, ఇవాళ జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ డే ప్రత్యేకత తెలుసు మీకు అందరికీ, నేషనల్ యూత్ డే అని అంటున్నాం. సో నేషనల్ యూత్ డే రోజు ఒక మనకి current affairs పరంగా ఒక ముఖ్యమైన అంశం మనకు గుర్తుండాలి. కాబట్టి ఇక్కడ టాపిక్ పేరు ఏంటంటే అటల్ అటల్ సముద్ర వంతెన. తెలుగులో తీసుకున్నట్టయితే అటల్ సముద్ర వంతెన లేదా అటల్ SEA BRIDGE అని అంటారు. పూర్తి పేరు తీసుకున్నట్టయితే అటల్ బిహారీ వాజ్పేయి సెవ్రి నావీ ముంబై సముద్ర వంతెన అని అంటారు. అటల్ బిహారీ వాజ్పేయి సెవ్రి నావీ ముంబై సముద్ర వంతెన అని అంటారు. సో కాబట్టి ఈ అటల్ సముద్ర వంతెన అనేది ఏ రాష్ట్రంలో నిర్మించారు, ఎక్కడ నిర్మించారని తీసుకున్నట్టయితే ఈ వంతెనను మహారాష్ట్రలో నిర్మించారు. అరేబియా సముద్ర తీరంలో మహారాష్ట్రలో నిర్మించడం జరిగింది. ఏ ఏ ప్రాంతాలను కలుపుతూ నిర్మించారంటే ప్రాంతాల ప్రాంతాల పేరు ఏంటంటే దక్షిణ ముంబై. ఈ ప్రాంతాలు కూడా మనకు ఇంపార్టెంటే. దక్షిణ ముంబై, దక్షిణ ముంబైలో ఒక ప్రాంతం ఉందండి. ఆ ప్రాంతం పేరు ఏంటిది అంటే సెవిరి అనే ప్రాంతం. సెవిరి అనే ప్రాంతం గుర్తుపెట్టుకోండి. అక్కడ నుండి నావీ ముంబై వరకు, ఇది నావీ ముంబై వరకు లేదా ఈ రెండు ప్రాంతాల మధ్య అనాలి. ఇక్కడ నావీ ముంబై లేదా నవసేవ అన్న ఓకే, నవసేవ ఓడరేవు, నవసేవ ప్రాంతం ఇక్కడ. సో కాబట్టి నావీ ముంబై అంటే దక్షిణ ముంబై లేదా నావీ ముంబై సెవరి ప్రాంతాల మధ్య సముద్రం వంతెనను నిర్మించారు. ఈ సముద్ర వంతెన నిర్మించడానికి గల కారణం ఏంటంటే అక్కడ సో ఆ పరిసర ప్రాంతాలకు వెళ్ళడానికి ఎక్కువ సమయం ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తడం వల్ల ఆ ట్రాఫిక్ ఇబ్బందులు పరిష్కరించడానికి సో ఈ వంతెన నిర్మించడం జరిగింది. సో కాబట్టి ఈ వంతెన పొడవు ఎంత అండి అంటే వంతెన పొడవు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు అని గుర్తుపెట్టుకుందాం మనం. లేదా ట్వంటీ దాదాపు ట్వంటీ టూ కిలోమీటర్స్ ఇరవై రెండు కిలోమీటర్ల పొడవును నిర్మించడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయితే కన్స్ట్రక్షన్ రెండు వేల ఇరవై రెండు జనవరి పన్నెండున ఉపయోగంలోకి వచ్చిందండి. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఈ సముద్ర వంతెన తీసుకున్నట్టయితే అమ్మ ఇక్కడ సముద్రం మీద ఎంత దూరం ఉంది, భూమి మీద ఎంత దూరం ఉందని గమనించినట్టయితే సముద్రం మీద దాదాపు పదహారు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవు ఉందండి. ఇది కేవలం సముద్రం మీద, over the sea over the sea Atal sea bridge length is sixteen point five kilometers. And భూమి మీద తీసుకున్నట్టయితే, భూభాగం మీద తీసుకున్నట్టయితే మనం ఇక్కడ ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్లు, దాదాపు రెండు ఇరవై రెండు కిలోమీటర్లు అనుకుంటే ఈ విధంగా ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్లు భూమి మీద ఉంది. సో ఇలా ఈ అంశాలు గుర్తుపెట్టుకోండి. జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించబడ్డ సముద్ర వంతెన అటల్ సముద్ర వంతెన లేదా అటల్ SEA BRIDGE మహారాష్ట్రలో నిర్మించబడింది. ఏ ఏ ప్రాంతాలను కలుపుతూ నిర్మించారంటే దక్షిణ ముంబై లేదా నావీ ముంబై లేదా సెవ్రి నావీ ముంబై మధ్య నిర్మించబడింది. ఈ వంతెన పొడవు ఇరవై రెండు కిలోమీటర్లు. సో ఈ వంతెన యొక్క ప్రత్యేకత ఏంటంటే భారతదేశంలోనే పొడవైన సముద్ర వంతెన. దాని గల కారణం ఏంటిదంటే సముద్రం మీద పదహారు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం నిర్మించబడింది. సో ఈ విధంగా తీసుకోవాలి. సో మహారాష్ట్ర అరేబియా సముద్ర తీరం ఆ మనకి కొంకన్ మనకి సాధారణంగా మహారాష్ట్ర బీచ్కి వెళ్ళే క్రమంలో ముంబైకి వెళ్తే పర్యాటకులకి ఆహ్లాదకరంగా ఉండడానికి చాలా ఉపయోగపడుతుంది, సముద్రంలోకి వెళ్ళొచ్చు ఇక్కడ. సో ఆ విధంగా నావీ ముంబై దక్షిణ ముంబై మధ్య నిర్మించిన ఈ అటల్ సముద్ర వంతెనకి మరొక పేరు ఏంటంటే దీన్ని mumbai trans harbourlink అనే పేరుతో కూడా పిలుస్తారండి. mumbai trans harbourlink అనే పేరుతో కూడా పిలుస్తారు. దాదాపు పదిహేడు వేల ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలను వెచ్చించి నిర్మించడం జరిగింది. అంటే ఖర్చు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అవసరం లేదు, కానీ ఈ అంశాలు ఇంపార్టెంట్. ఇక్కడ ఏ రాష్ట్రం, ఏ ప్రాంతాలు, దాని ప్రత్యేకత, ఇలా మూడు రకాలుగా గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఈ వంతెనకు ఉన్న పేర్లు మహారాష్ట్ర మరి Mumbai trans harbour link, Mumbai trans harbour link, ఇది Mumbai trans harbour link. So Mumbai trans harbour link అంటారు, అటల్ సముద్ర వంతెన అని అంటారు. సో ఈ విధంగా ఈ దీని గురించి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అటల్ SEA BRIDGE అనేది ఈ రోజు ఉపయోగంలోకి వచ్చింది. సరే, మనకి పోటీ పరీక్షల పరంగా దీని వెనకాల ఉన్న బిహాండ్ అంటే ఇంకా ఏమైనా హిడెన్గా ఉన్న అంశాలు ఉన్నాయనేది కూడా అడుగుతారు. అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే అటల్ బిహారీ వాజ్పేయి పేరు మీద ఇంకేమైనా రోడ్డు మార్గాలు లేదా రవాణా మార్గాలు ఉన్నాయనేది కూడా ఇంపార్టెంట్ మనకి. సో కాబట్టి ఇక్కడ మనం గమనించినట్టయితే అలాంటి రెండు ప్రాంతాలను మనం ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. దాంట్లో అమ్మ ఒకటి ఏంటిది? సాధారణంగా గమనించినట్టయితే అటల్ సొరంగ మార్గం ఇది, లేదా అటల్ టన్నెల్ అనే పేరుతో పిలుస్తారు. Atal tunnel. So Atal tunnel అనేది రెండు వేల ఇరవైలో ఉపయోగంలోకి వచ్చింది. రెండు వేల ఇరవై సంవత్సరంలో ఉపయోగంలోకి వచ్చింది. ఓకే, చాలా రోజుల క్రితం అంటే దాదాపు నాలుగు సంవత్సరాల క్రితం వచ్చింది కాబట్టి సంవత్సరం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇటీవల అన్నప్పుడు తేదీలో కూడా గుర్తుపెట్టుకోవాలి. సో మనకి రెండు వేల ఇరవైలో అటల్ టన్నెల్ అనేది ఉపయోగంలోకి వచ్చింది. ఈ అటల్ టన్నెల్ ఎక్కడ నిర్మించారు? అటల్ టన్నెల్ అనేది హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో హిమాచల్ పర్వత ప్రాంతాల్లో ఉన్న రోహతంగ్ కనుమ కింద నిర్మించారు. రోహతంగ్ కనుమ కింద నిర్మించారు. కనుమ ఎత్తైన పర్వతాల్లో ఉన్న నారో ఏరియాస్ అన్ని కనుమలు. సో ఇలాంటి కనుమ కింద నిర్మించడం జరిగింది. ఆ కనుమ పేరు రోహతంగ్ కనుమ. మరి ఈ అటల్ టన్నెల్ యొక్క పొడవు ఎంత అండి? అటల్ టన్నెల్ పొడవు వచ్చేసి తొమ్మిది పాయింట్ లేదా తొమ్మిది kilometre, nine point zero two kilometres అని అంటారు. ఇక్కడ తొమ్మిది కిలోమీటర్లు గుర్తుపెట్టుకుందాం. సో ఈ టన్నెల్ వచ్చేసి సొరంగ మార్గం వచ్చేసి రోహతంగ్ కనుమ కింద నిర్మించబడింది. రోహతంగ్ కనుమ కింద నిర్మించబడిందని గుర్తుపెట్టుకుందాం. రోహతంగ్ కనుమ ఏ పర్వతాల్లో భాగాలు అంటే రోహతంగ్ కనుమ అనేది హిమాచల్ పర్వతాల్లో భాగం. రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్. ఈ రోహతంగ్ కనుమ వద్ద జన్మిస్తున్న నదులు సింధు ఉపనదులు, ముఖ్యంగా రావి నది అండ్ అక్కడే ఆ సమీప ప్రాంతంలోనే బియాస్ నది జన్మిస్తుంది. రెండు నదులు ఇంపార్టెంట్ జాగ్రఫీ పరంగా మనం తీసుకున్నట్టయితే. ఓకే, సో ఈ రోహతంగ్ కనుమ కింద నిర్మించే ఈ సొరంగ మార్గం ఏ ఏ ప్రాంతాలను కలుపుతుంది అంటే లడఖ్లోని లేహు, హిమాచల్ ప్రదేశ్లోని మనాలి, ఈ రెండు ప్రాంతాలను కలుపుతుంది. అంతేకాకుండా దక్షిణ దిశలో చండీగర్ను కూడా కలుపుతుందండి. సో ట్రయాంగిల్గా ఉంటుంది చండీగర్ దక్షిణ దిశలో, మనాలి హిమాచల్ ప్రదేశ్, మనాలి హిమాచల్ ప్రదేశ్ అండ్ లేహు, ఈ ప్రాంతాల మధ్య ఉన్నదే అటల్ టన్నెల్ లేదా అటల్ సొరంగ మార్గం. మాకు ఈ ఒక విషయం గుర్తుపెట్టుకోండి ప్లీజ్. నెక్స్ట్ తీసుకున్నట్టయితే నెక్స్ట్ తీసుకున్నట్టయితే మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఇది అటల్ సేతు అని అంటారు. అటల్ సేతు, ఇది అటల్ సేతు. ఈ అటల్ సేతు గోవా రాష్ట్రంలో ఉంది, గోవాలో ఉంది. గోవాలో మాండవి నది అనేది ప్రవహిస్తుంది. మాండవి నది ప్రవహిస్తుంది. ఈ మాండవి నది మీద మాండవి నది మీద ఐదు పాయింట్ ఒక కిలోమీటర్ల పొడవైన తీగల వంతెనను నిర్మించారు. తీగల వంతెన లేదా కేబుల్ బ్రిడ్జ్ ఇది తీగల వంతెన.
అమ్మ గుర్తుపెట్టుకోండి, అటల్ సేతు, అటల్ బిహారీ వాజ్పేయి పేరు మీద ఉన్న ఈ మూడు అంశాలు మనం ఇక్కడ తీసుకుందాం. అంటే రవాణా వ్యవస్థ పరంగా మన జాగ్రఫీ పరంగా మనం తీసుకుందాం, వివిధ రంగాల్లో వేరు విషయం. కాబట్టి అమ్మ ఈ అటల్ సేతు అనేది గోవాలో మాండవి నది మీద నిర్మించారు. ఎప్పుడు ఏ సంవత్సరంలో ఉపయోగంలోకి వచ్చిందంటే ఉపయోగంలోకి వచ్చిన సంవత్సరం రెండు వేల పంతొమ్మిది. సరే, ఓన్లీ సంవత్సరం గుర్తుపెట్టుకుంది రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవై ఏడు, కానీ సంవత్సరం అయితే రెండు వేల పంతొమ్మిది. సో అటల్ సేతు రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవై ఏడు, నది మాండవి నది మీద. అమ్మ ఇక్కడ తీసుకున్నట్టయితే అంటే ఇక్కడ పా ఆ గో మనకి గోవాలో పనాజీ దగ్గర ఉంటుంది. ఇది పనాజీ దగ్గర ఈ మాండవి నది మీద ఉంటుందమ్మ ఇది. సో ఆ విధంగా తీసుకోవాలి. అంతేకాకుండా మరో గోవాలో ప్రవహిస్తున్న మరొక నది జువారీ నది. ఈ జువారీ నది మీద జువారీ తీగల వంతెన కూడా ఉంది ఇక్కడ. ఓకే, కాకపోతే తక్కువ దూరం ఉంటుంది. సో ఇది ఎక్కువ పొడవైన వంతెన. గోవాలో రెండు నదులు ముఖ్యమైన జువారీ అండ్ మాండవి. ఈ రెండు నదుల మీద రెండు కేబుల్ వంతెనలు ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. మాండవి నది వల్ల ఏ ఒక జలపాతం ఏర్పడుతుంది గుర్తు చేస్తున్నాం. జలపాతం పేరు దూద్సాగర్ జలపాతం, చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా మనము అటల్ బిహారీ వాజ్పేయి పేరు మీద ఉన్న ఈ రవాణా మార్గాలు మనకి ఈ సందర్భంలో అవసరం. ఓకే, ఫస్ట్ అటల్ సేతు రెండు వేల పంతొమ్మిది గోవా మాండవి నది మీద, ప్రత్యేకత తీగల వంతెన. ఎన్ని కిలోమీటర్లు అంటే ఫైవ్ పాయింట్ వన్ లేదా five kilometres. Second one Atal tunnel Himachal Pradesh, Himachal పర్వతాలు లేదా రోహతంగ్ కనుమ కింద తొమ్మిది పాయింట్ సున్నా రెండు లేదా తొమ్మిది కిలోమీటర్లు. ఇది భారతదేశంలోని పొడవైన జాతీయ రవా రహదారుల సొరంగ మార్గం, లాంగెస్ట్ నేషనల్ హైవేస్ టన్నెల్ అని అంటారు. జాతీయ రహదారులు గుర్తుపెట్టుకోండి, ఏంటంటే జాతీయ రహదారుల పరంగా తీసుకున్నప్పుడు పొడవైన సొరంగ మార్గం ఇది. సో అట్లా మనము సో ఈ సొ ఈ పొడవైన సొరంగ మార్గ రైల్వే రోడ్డు మార్గాలకు సంబంధించి గతంలో వీడియో కూడా నేను క్లాస్ చేశాను, ఒకసారి చూడండి. సో అలా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు లేటెస్ట్గా ఈ రోజు మనకు ప్రారంభించబడ్డ రెండు వేల ఇరవై నాలుగు జనవరి పన్నెండున ప్రారంభించబడిన అటల్ SEA BRIDGE అనేది ఇంపార్టెంట్. అటల్ SEA BRIDGE లేదా mumbai trans harbour link లేదా అటల్ బిహారీ వాజ్పేయి సముద్ర సేతు వంతెన, సముద్ర వంతెన అని గుర్తుపెట్టుకోండి. ప్రాంతాల వారీగా తీసుకున్నట్టయితే సెవ్రీ నావి ముంబై వంతెన అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఈ వంతెన పొడవు వచ్చేసి ఇరవై రెండు కిలోమీటర్లు, సముద్రం మీద పదహారు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం నిర్మించడం వలన భారతదేశంలో పొడవైన సముద్ర వంతెనగా గుర్తుపెట్టుకోవాలి, పొడవైన సముద్ర వంతెనగా గుర్తుపెట్టుకోవాలి. మనకు ఇలాంటి అంశాలు మనము సో ఇక్కడ కరెంట్ అఫైర్స్గా ఉపయోగపడుతుంటాయి. మనకి జాగ్రఫీలో తీసుకుంటే రవాణా వ్యవస్థలో నదీ వ్యవస్థ పరంగా, నైసర్గిక స్వరూపాల పరంగా కూడా మనం డిస్కస్ చేయొచ్చు. ఇది మనం ఈ వీడియోలో డిస్కస్ చేసిన ముఖ్యమైన అంశాలు, కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఈ సందర్భంగా నేను మీకు చేసే రిక్వెస్ట్ ఏంటంటే అటల్ సీ బ్రిడ్జ్ ప్రారంభించిన సందర్భంగా మనము జాగ్రఫీ పరంగా లేదా జీకే పరంగా తీసుకున్నప్పుడు భారతదేశంలో ఇలాంటి ప్రత్యేకమైన రవాణా మార్గాలన్నింటిని మనం అధ్యయనం చేయగలగాలి. ఎలా ఇప్పుడు భూపెన్ హజారికా వంతెన, సో ఇక్కడ అస్సాంలో, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ సొరంగం, ఇలా వివిధ పేర్లతో ఉన్నాయి. వీటికి సంబంధించిన ఒక వీడియో చేస్తాను, కానీ మనం వీటి మీద అధ్యయనం చేయాలి. కంపల్సరీ మ్యాచ్ the ఫాలోయింగ్లో అడుగుతారు, కంపల్సరీ అడుగుతారు, లేదా సో అజంప్షన్ అండ్ రీజన్స్లో అడగచ్చు. కాబట్టి వెరీ ఇంపార్టెంట్ ఏరియాస్ ఇవన్నీ. సో కాబట్టి వీటిని అధ్యయనం చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ రెండు వేల ఇరవై నాలుగులో ఎగ్జామ్స్లో మనకి ఈ అన్ని రకాల పోటీ పరీక్షలో ఈ అంశాలు కంపల్సరీగా అడగడానికి అవకాశం ఉంటుంది. సో వీటిని మీరు గుర్తుపెట్టుకోండి. Thank you very much.